గొప్ప పని చేసేటప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా కాస్త ఓపిక పడితే అంతా కలిసొస్తుందంటారు. నిజంగా kalki మూవీకి అలానే కలిసొస్తోంది. ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమాను తమ సొంత మూవీగా భావించి ఇతర దర్శకులు పొగిడేస్తున్నారు, నిర్మాతలు ఆకాశానికి ఎత్తుతున్నారు. ఇలాంటి టైంలో ఏపీలో ప్రభుత్వం మారింది, టికెట్ రేటు ఘాటెక్కింది. అన్నింటికీ మించి రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో 3 మిలియన్లకు వసూళ్లు రీచ్ అయ్యేలా ఉన్నాయి. రోజు 6 నుంచి 7 ఆటలకు పర్మిషన్ కూడా దక్కినట్టుంది. అసలు ఇవన్నీ చూస్తుంటే kalki మొదటి రోజే సినీ సునామీ క్రియేట్ చేసేలా ఉంది. ఎటు చూసినా అన్ని మంచి శకునాలే.
kalki మూవీ విజువల్స్కి Kollywood director Karthik Subbaraj wow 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 అని అంటున్నాడు. తమిళ హీరో విజయ్ సేతుపతి కూడా kalki ట్రైలర్కి ఫిదా అయ్యాను అన్నాడు. బాహుబలిని మించే మూవీ ఏదో వస్తోందనే టాక్ జనాల్లో అయితే పెరిగింది. శంకర్ నుంచి లోకేష్ కనకరాజ్ వరకు అంతా నాగ్ అశ్విన్ టీంకి బెస్ట్ విషెస్ చెప్పారు. బాలీవుడ్లో అయితే ఆల్మోస్ట్ అన్ని యూట్యూబ్ ఛానల్స్లో kalki ట్రైలర్ని ఆకాశానికి ఎత్తుతున్నారు. ఈసారి ఎందుకో ప్రభాస్ని ప్రతిసారి టార్గెట్ చేసే బాలీవుడ్లో ఓ వర్గం ఏమీ అనకుండా సైలెంట్ అయింది. ఇక ట్రైలర్కి రెస్పాన్స్ అదరడమే కాదు, బుజ్జి కారుని తోలిన మహీంద్రా కంపెనీ చైర్మన్ కూడా kalki విజువల్స్ను ఆకాశానికి ఎత్తేశారు. అంతేనా, ప్రపంచంలోనే పెద్ద ఐమాక్స్ స్క్రీన్ ఉన్న ఆస్ట్రేలియన్ ఐమాక్స్ ఓనర్ kalki మూవీకి అక్కడ పెరిగిన డిమాండ్ వల్ల రాత్రి 11 గంటల షోను కూడా వేస్తున్నామని ప్రకటించేశాడు. రిలీజ్కు ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఈ పాటికి $1 మిలియన్ అంటే 8 కోట్లు వచ్చేశాయి. రిలీజ్ డేట్కి ఒక రోజు ముందు వరకు ఇలానే కొనసాగితే అడ్వాన్స్ బుకింగ్స్ కనీసం 3 మిలియన్లు అంటే 24 కోట్లు రావచ్చు. ఇది కేవలం ఇండియాలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే ఓవర్సీస్లో ఆ లెక్క 50 కోట్లకు చేరొచ్చు. అంటే ఫస్ట్ డే ఓపెనింగ్స్ 100 కోట్లు రావడం పెద్ద మ్యాటర్ ఏం కాదని తేలింది. దీనికి తోడు ఏపీలో ప్రభుత్వం మారడంతో టాలీవుడ్కు అనుకూలంగా ఉండే కూటమి రంగంలోకి దిగింది. కాబట్టి రోజుకి 4 కాదు 6 నుంచి 7 షోలు వేసుకునే అవకాశం kalkiకి వచ్చేసింది. అంతేకాదు టికెట్ల రేట్లు కూడా పెంచబోతున్నారు. జూన్ 27 నుంచి జూలై 5 వరకు kalki టికెట్ రేట్ 375 రూపాయలని తెలుస్తోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ విషయాన్ని అనౌన్స్ చేయబోతున్నారు. ఇలా ఎలా చూసినా అన్ని మంచి శకునాలే కనిపిస్తున్నాయి.